హాయ్ అండి, welcome to Telugu kitchen mantra. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయేది ఆలు బజ్జీ. దీనికోసం ముందుగా ఆలుగడ్డని చక్కగా శుభ్రం చేసుకొని సన్నగా స్లైసెస్లా కట్ చేసి వాటర్లో నానపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి కొద్దిగా శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడ్డ ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు తినే సోడా వేసుకొని బ్యాటర్ మొత్తం చక్కగా మిక్స్ చేసుకొని బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఈలోగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేడి చేసుకు స్లైసెస్ పక్కన పెట్టుకున్న ఆలూను కూడా ఇప్పుడు బ్యాటర్లోకి వేసుకొని బ్యాటర్లో మొత్తం డిప్ చేసుకొని ఒక్కొక్కటిగా కడాయిలోకి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ ఒక్కొక్కటిగా అతుక్కోకుండా కడాయిలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫోక్ తీసుకొని మధ్య మధ్యలో మలుపుకుంటూ రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆలు బజ్జీ రెండు వైపులా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ మొత్తం పోయేంత వరకు స్ట్రెయినర్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వేడివేడిగా ఆలు బజ్జీ రెడీ అయిపోయింది. మీకు కనుక నా ఈ ఆలు బజ్జీ recipe నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.